Congress party ఎంతవరకు మీకు ఏమైనా న్యాయం చేసిందా? ఒక్క ముస్లింని సీఎం చేసిందా తెలుగు రాష్ట్రాల్లో? ఒక్క క్రిస్టియన్ని చేసిందా? ఒక్క బీసీని చేసిందా? మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ ఒక ఎస్టీని చేసిందా? ఒక ఎస్సీని వన్ ఇయర్ చేసి చెప్పుతో కొట్టించారు ఒక రెడ్డి ద్వారా. కనుక బీసీ, ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్, ముస్లింకి ఇంకొక పార్టీ లేదు.
మన పాల్ గారు ఏదో కవితను కూడా మీరు మద్దతు అడిగినట్టున్నారు.
తప్పకుండా, ఎందుకంటే పాపం ఆడపిల్ల కష్టాల్లో ఉంది.
మాట్లాడారా ఏమైనా కవిత గారితో?
నేను ఆఫర్ ఇచ్చాను, మీరు బీసీల కొరకు ఫైట్ చేయాలంటే తప్పకుండా రండి. బీజేపీ పంపించారు, కాంగ్రెస్ పంపించారని చాలామంది అంటున్నారు.
హ్మ్.
మీరు మీడియాలో చూశారు.
అవును.
మరలా ఆవిడ్ని జైల్లో పెడతారు కాంగ్రెస్ని గెలిపించడానికి, లేదు అంటే ఇక్కడ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ జరుగుతున్నాయి జైల్లో పెట్టడానికి. బీజేపీకి మద్దతు ఇవ్వకపోతే, బీఆర్ఎస్ను ఓడించకపోతే మరలా జైల్లో పెడతారు. ఇలాంటి నిందలు పడే కంటే నేను మీతో ఉంటే మిమ్మల్ని ఎవడు జైల్లో పెడతారు? సుప్రీంకోర్టునే ఆశ్రయిద్దాం, నేను ఆర్గ్యూ చేస్తా, ఒక రూపాయి తీసుకోకుండా. మీరు అవినీతి చేయలేదంటే రుజువులు నాకివ్వండి, నేను మీ కొరకు ఫైట్ చేస్తాను. నేను ఇచ్చే ఆఫర్ ఏంటంటే బీసీలందరికీ, ఇంకెవరో కొత్త పార్టీలు పెట్టారు, పాత పార్టీలు, ప్రొఫెసర్ కోదండరామ్ గారి పార్టీ లేదు,
హ్మ్. హ్మ్.
ఆర్ఎస్ ప్రవీణ్ గారు కేసీఆర్ గారి పార్టీలో చేరిపోయారు, షర్మిల పార్టీ క్లోజ్ అయిపోద్ది అన్నాను, పెట్టి క్లోజ్ అయిపోయి ఇంక ఏ పార్టీ లేదు మనకి. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్కు ఎదుర్కొని లక్షల కోట్లు తెచ్చి బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేసి కమ్మ, రెడ్డి, వెలమ భేదాలు లేకుండా అందరికీ న్యాయం చేసే ఏకైక వ్యక్తి డాక్టర్ KA Paul.
KA Paul గారు ఇప్పుడు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడిని అందరినీ తిట్టేశారు. ఎవరిని వదలలేదు. మీకు బెదిరింపు కాల్స్ ఏం రావా? అంటే వాళ్ళ అభిమానుల నుంచి, కార్యకర్తల నుంచి వస్తాయా?
నన్ను చం నన్ను చంపాలని ఏడు ప్రయత్నాలు జరిగాయి, ఏడుగురు కుక్క సాగు చేశారు.
ఆ!
నేను God sent angel, God sent ambassador, I'm God's messenger. Whoever try to kill me, they will be killed by God.
మీరు
Modi గారి పేరు ఇప్పుడు యుఎన్లో నా పేరు ముందు ఉంటుంది, ప్రైమ్ మినిస్టర్ పేరు కింద ఉంటుంది.
హ్మ్.
I'm global peace president.
మీకు మీకు ట్రంప్ కూడా చాలా